నిజంగా అభివృద్ధి చేయాలనుకుంటే ఛత్తీస్గఢ్ ఒకటే లేదు కదా బ్రదర్. ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అనేక రకాల సామాజిక సమస్యలు ఉన్నాయి కదా. గిరిజనులను అభివృద్ధి చేయాలనుకుంటే ఆదివాసీ ట్రైబల్ ఇదే కదా. స్వయం బాపురావు గెలిపించారు కదా, ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు? లేదు కదా. అభివృద్ధి అనేటువంటి మీరు ప్రజాస్వామ్య వ్యతిరేకులు కదా. పొద్దున్నే మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు, మీరు ప్రజాస్వామ్యం లేకుండా చేయాలనేది కదా మీ ఐడియాలజీ. అంబేద్కర్కు వ్యతిరేకంగా, ఆదివాసులకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వ్యక్తులు కదా. నిజంగా నిజంగా వాళ్ళకు ఈ దేశ పోలీసు పట్ల, ఆర్మీ వ్యవస్థ పట్ల ప్రేమ ఉంటే కనుక సచిన్ జాదవ్ అని చెప్పేసి మహారాష్ట్ర బార్డర్లో మొన్న ఆపరేషన్ సింధూర్లో అటువంటి భాగంగా ఇది అయిపోయాడు కదా, చనిపోయాడు కదా. మరి వాళ్ళ కుటుంబాల దగ్గరికి ఎందుకు పోలేదు, ఎందుకు పరామర్శించలేదు? దా బండి సంజయ్ నేను తీసుకొని పోతా, సరైనటువంటి ఇల్లు కూడా లేదు కదా. మొన్న వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్లు వాళ్ళ ఇంటి ముందు, చిన్న పసి పిల్లోడు. ఎందుకు? దళిత జవాన్, బీసీ జవాన్, మురళీనాయక్ ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ జవాన్. ఏ నరేంద్ర మోడీకి బ్రాహ్మణ జవాన్లే కనబడతారా? దాంట్లో కూడా కులం ఉంటుందా అని మీరు అడగొచ్చు. మరి అంతే కదా. మరి జవాన్ దగ్గర నేను పోయినా ఎనిమిది వందల కిలోమీటర్లు నా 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 జవాన్ కోసం, నా నా దేశం కోసం ప్రాణత్యాగం చేశాడు, శత్రువులతో కొట్లాడని నేను పోయినా. ఉండడానికి ఇల్లు లేదు. మేము అక్కడి నుంచి డిమాండ్ చేశాం, ఇలాంటి జర్నలిస్ట్ మిత్రులు వచ్చినప్పుడు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఇల్లు కట్టించాలని. మరి ఏది? మిమ్మల్ని కాపాడుకోవడం కోసం పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేస్తానంటే అది ప్రజాస్వామ్యం అనబడదు. ప్రజలన్నీ పసిగడతా ఉన్నారు బ్రదర్. నిరంతరం మేము ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాం. మేమేం దొంగలం కాదు. దొంగలు నీరవ్ మోడీ, విజయమాల్యా లాంటి పందులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సంపదను దోచుకొని పోయారు. మీకు చేతనైతే వాళ్ళని పట్టుకోండి, వాళ్ళు దొంగలు కదా. హిడ్మా దేశభక్తుడు, హిడ్మా తల్లి భారత మాత, మనందరి తల్లి ఆ తల్లి, ఆ తల్లి మనందరి తల్లి. హిడ్మా ఒక భగత్ సింగ్, హిడ్మా ఒక బిర్సా ముండా, హిడ్మా ఒక కొమరం భీం, హిడ్మా ఒక అల్లూరి సీతారామరాజు. నా డిమాండ్ ఏంటంటే, ఇది మన రాష్ట్రంలో జరగలేదు కాబట్టి, సారీ ఆయన రాష్ట్రం కాబట్టి ఏదైతే సుక్మా ఉన్నదో ఆ జిల్లాకు హిడ్మా పేరు పెట్టాలి.